ఒక గమనికండి, శ్రీశైలం దేవస్థానంలో దర్శనానికి వెళ్ళే వాళ్ళు కరెక్ట్ ఆ ఎంట్రన్స్లో చెప్పులు వదిలి వెళ్ళిపోతారు. యాక్చువల్ ఏంటంటే ఉచిత పాదరక్షల భద్రపరచు స్థలం అనేది దాని ఎదురుగానే ఉంటుంది కౌంటర్. ఒకవేళ అక్కడ కన్నా వదిలారనుకోండి, అక్కడ నుంచి చెప్పులు మాయమవుతాయి. అయితే మాయమైనవని చెప్పి కంగారు పడొద్దు, అవి కాస్త వాళ్ళు దేవస్థానం వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన చెప్పు ఎక్కడ ఉందో వెతుక్కోవాలి, మన అదృష్టం. దొరికితే అదృష్టం, దొరకకపోతే జై శ్రీరామ్. కాబట్టి దయచేసి ఇది మీకు నేను చెప్తున్నాను కంకణాల శివరామరెడ్డిగా. సో చెప్పులు అనేది ఉచిత పాదరక్షలు ఉన్న స్థలంలోనే వదలండి. Thank you.